రెండు రోజుల క్రితం బీటెక్ అయిపోయాక నీ పెళ్లి చేద్దామనుకున్నాం. ఇప్పుడే వద్దు, పీజీ చేసేదాకా ఆగండి అన్నావు, ఆగాం. ఇప్పుడు మంచి జాబ్ వచ్చాక అంటున్నావు. జాబుకి నీ పెళ్లికి ఏం సంబంధమో నాకు అర్థమై చావడం లేదు. నువ్వేం మగపిల్లాడివా పెళ్ళైతే పెళ్ళాన్ని సాకాలి అనుకోవడానికి? ఈలోగా ఎన్నెన్ని మంచి సంబంధాలు తప్పిపోయాయి. అన్నీ ఒకెత్తు, ఈ మల్కాజ్గిరి సంబంధం ఒకెత్తు అంటున్నాడు మీ నాన్న. ఇది తప్పిపోవడానికి ఎంతమాత్రం వీల్లేదంటున్నాడు. తల్లి అంటుండగానే తండ్రి అందుకున్నాడు. ఈసారి దాని మాట వినేదెవరు? మంచి జాబ్ అనుకోగానే వస్తుందా? వచ్చే టైంకి వస్తుంది, అంతవరకు ఆగమంటే ఎలా? చూడమ్మా, నీకెంతవరకు కావలసినంత స్వేచ్ఛ ఇచ్చాను. నువ్వు ఏం చదువుతానంటే అది చదివించాను. జాబు చెయ్యొద్దు అన్ను. ఆడపిల్లలు ఉద్యోగం చేయడం, ఆర్థికంగా నిలబడ్డం అవసరమని భావించే వాళ్లలో నేనొకణ్ణి. బీటెక్ అంటూ కొన్నాళ్ళు, ఎంటెక్ అంటూ కొన్నాళ్ళు, ఇలా ఎన్నాళ్ళని పెళ్లి వాయిదా వేస్తావు? ఇన్నాళ్ళు నీ మాట మేం విన్నాం. ఈసారి మాత్రం మా మాట నువ్వు వినాలి. రేపు మల్కాజ్గిరి రామ్మోహన్ రావు వాళ్ళొచ్చి నిన్ను చూస్తారు. పిచ్చి వేషాలు వేయకుండా పెళ్లి చూపులకు తయారవ్వు. ఆయన ఖచ్చితంగా శాసిస్తున్నట్టుగా చెప్పాడు. శంకర్రావు పాతికేళ్లుగా రాజకీయాల్లో ఉన్నాడు. గ్రామ సర్పంచ్ నుంచి ఎంపీ దాకా ఎదిగాడు. జాగీర్దారుల కుటుంబం నుంచి వచ్చినవాడు కనుక మంచి స్థిర చరాస్తులు పలుకుబడి ఉన్నాయి. ఇద్దరు అబ్బాయిల తర్వాత వినయ పుట్టింది. చివరి సంతానం ఆడపిల్ల కాబట్టి కొంచెం అపురూపంగా పెరిగింది. ఆమె తండ్రి ఎంపీ అనిగాని బాగా ధనవంతులు అనిగాని తెలియకముందే వంశీ ఆమె ప్రేమలో పడ్డాడు. తెలిసాక అతడు దూరం కావాలనుకున్నా ఆమె కానివ్వలేదు. ఎంపీ కూతురనిగాని బాగా డబ్బున్నవాళ్ల అమ్మాయి అనిగాని గర్వం ఆమెకు ఏ కొసానా లేదు. వంశీ చదువులో బ్రిలియంట్. ఆమె అతడి ఆకర్షణలో పడిందందుకే. అతడికి చేరువయ్యాక అతడి మంచితనం ఆమెను అతడికి పూర్తిగా బందీగా మార్చేసింది. బీటెక్ పూర్తి చేశాక పెళ్లి చేసుకోవాలన్న నిర్ణయానికి వచ్చేశారు. రెండు మనసుల మధ్య ఉద్భవించే ప్రేమ ఎవరి అనుమతి కోరదు, ఆగదు. కాని పెళ్లికి మాత్రం ఇరుపక్షాల పెద్దల అనుమతి కావాలి. తన తరపున అభ్యంతరం పెట్టేవాళ్లు లేరని చెప్పాడు వంశీ. కాని చెల్లెలి పెళ్లి చేశాకే తనను పెళ్లి చేసుకుంటానని చెప్పాడు. ఈలోగా ఈ విషయం మీ ఇంట్లో చెప్పి మీ వాళ్లను ఒప్పించు అని కూడా చెప్పాడు. మా పెళ్లికి మా ఇంట్లో అంగీకరించడం దాదాపు అసంభవం వంశీ. మన కులాలు వేరు, అంతస్తులు వేరు. మన ప్రేమ సంగతి బయటపడితే చాలు, నన్నింట్లోనే బంధించేసి బలవంతంగా ఎవరికొకరికిచ్చి చేస్తారు. కానీ చెప్పకుండా మనం పెళ్లి చేసుకోవడం చాలా దారుణం వినయ. నాకైతే కన్నవాళ్లు లేరు, నీకున్నారు కదా. వాళ్ళు నీ మీద ఎన్నో ఆశలు పెట్టుకునుంటారు. మంచి సంబంధం చూసి అంగరంగ వైభవంగా నీ పెళ్లి చేయాలని కలలు కంటుంటారు. ఒక్కగానొక్క ఆడపిల్లవు. వాళ్ల కలలకి మన కలలు బలి చేయాలా? బలి చేయమని కాదు, వాళ్ళని ఒప్పించి చేసుకుంటే మన వైవాహిక జీవితం సుఖప్రదమవుతుందని నా ఉద్దేశం. ఎట్టి పరిస్థితుల్లోనూ మన పెళ్లి ఒప్పుకోరు. ఏదో ఒక విధంగా ఒప్పించడానికి ప్రయత్నించు. అసలు ఏ ప్రయత్నమూ చేయకుండా లేచిపోయి పెళ్లి చేసుకున్నామన్న చెడ్డ పేరొద్దు.
మా వాళ్ల సంగతి నాకు తెలీదా? నేను ఏ విధంగానూ మా వాళ్ళను ఒప్పించలేననే మనం ఏ గుళ్ళోనో దొంగ పెళ్లి చేసుకుందామని చెబుతున్నాను. అయితే నా చెల్లెలి పెళ్ళి అయ్యేదాకా ఆగు, తర్వాత రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుందాం. అతడి మాట మీద నమ్మకంతో ఇంతకాలము ఆగింది. ఇప్పుడింకా ఆగే పరిస్థితి లేదు. నిన్న బలవంతంగా పెళ్లిచూపులు జరిపించేశారు. వాళ్ళు ఆ అమ్మాయి నచ్చిందనగానే ఇచ్చిపుచ్చుకోవడాలు మాట్లాడేసుకుని ముహూర్తాలు కూడా పెట్టేసుకున్నారు. ఇరవై రోజుల్లో పెళ్లి. చెప్పు, ఈ పరిస్థితుల్లో నన్నేం చేయమంటావు? నీకోసం నేను ఎన్ని ఏళ్లైనా వేచి ఉండడానికి సిద్ధమే. కానీ మా ఇంట్లో పరిస్థితులు అందుకు అనుకూలంగా లేవు. ముహూర్తాలు కూడా పెట్టుకున్నారని చెప్పాను కదా, ఇప్పుడు నన్నేం చేయమంటావు? నా చెల్లెలి పెళ్ళైపోయే వరకు నేను ఏమీ చేయలేను వినయ, నిస్సహాయత వ్యక్తం చేశాడు వంశీ. అలాగని నేనేం పిరికివాణ్ణి కాను. నేను పెళ్లి చేసుకోవడం వల్ల ఏ ప్రమాదం ఎదురైనా ఎదుర్కోవడానికి సిద్ధమే. కానీ నా చెల్లెలి పెళ్ళైపోవాలి. ఈలోగా ఏ రిస్కు తీసుకోవడానికి నేను సిద్ధంగా లేను. నా చెల్లెలి పెళ్లి నిర్విఘ్నంగా జరిగిపోవాలంటే నేను క్షేమంగా ఉండడం ముఖ్యం కదా. చెల్లెలి మీద అంత ప్రేమన్నవాడివి నన్నెందుకు ప్రేమించావు? నా బ్రతుకునెందుకు నాశనం చేశావు? రోషంగా అడిగింది వినయ. అతడు నిశ్చేష్టుడైనట్టుగా చూశాడు ఒక క్షణం. అతడి కళ్లల్లో గాయపడిన బాధ కూడా కదిలింది. బతుకు నాశనం చేశానని ఇంకెప్పుడు అనకు. ఆ మాటకు పెడార్థం వస్తుంది. మన ప్రేమ ఎప్పుడూ హద్దులు దాటలేదని నీకు తెలుసు. ఎందుకు ప్రేమించానంటే ఏం చెప్పను? నువ్వు నన్ను ఎందుకు ప్రేమించావంటే ఏం చెబుతావు? నువ్వేం జవాబు చెబుతావో అదే జవాబు నాది అవుతుంది. కానీ ఒకటి మాత్రం షూరుగా చెప్పగలను. మీరెంత రిచ్ పీపుల్ అని తెలిస్తే నిన్ను ప్రేమించడమే కాదు, నీ వంక కన్నెత్తి చూసేవాణ్ణి కాదు. ఒక నిట్టూర్పు విడిచింది వినయ. జరిగిందేదో జరిగిపోయింది, జరగాల్సిందేదో చెప్పు వంశీ. ఇప్పుడు నన్నేం చేయమంటావు? ఇంటికి వెళ్ళు వినయ. తప్పించుకోగలిగితే ఈ పెళ్లి నుండి తప్పించుకో. లేకుంటే నీ ప్రాప్తం ఇంతేనని తలంచుకుని అతడితో తాళి కట్టించుకో. ఎంత నిర్దాక్షిణ్యంగా మాట్లాడుతున్నావు వంశీ. మన ఆరేళ్ల ప్రేమ చరిత్రకు ముగింపు ఇదా నువ్వు చెప్పేది? ఇంతకంటే నన్ను చచ్చిపోమంటే హాయిగా చచ్చిపోతాను కదూ? కళ్ళనిండా నీళ్లతో అడిగింది. నా చెల్లెలి పెళ్ళయ్యాక మనిద్దరం కలిసి ఆ పనే చేద్దాం. ఇప్పుడు మాత్రం అలాంటి పిచ్చి ఆలోచనలు చేయనని నాకు మాటివ్వు. నేను మాత్రం ఇంకెవర్నీ పెళ్లి చేసుకోలేను. అంతకంటే గత్యంతరం లేకపోతే చావుకి ఇంకేం చేస్తాను చెప్పు. తమాషాకు కూడా నువ్వు ఆ మాట అనొద్దు వినయ్య. చావు దేనికి పరిష్కారం కాదు. ఉండి పోరాడాలి. అది ధైర్యవంతులు చేసే పని. నేను ధైర్యవంతురాలని చెప్పడం లేదు కదా. ప్లీజ్ వినయ, నా మీద ఒట్టు. ఇంకెప్పుడూ ఇలా ఆలోచించనని నాకు మాటివ్వు, విచలితంగా అన్నాడు వంశీ. ఎవరికీ కాకుండా పోతున్నదాన్ని ఇక ఈ ఒట్లెందుకు, ప్రమాణాలెందుకు? విరక్తిగా నవ్వింది. ఇప్పుడు నీకు సంతోషంగా ఉందా అంజనా? నువ్వు చెప్పకముందే మీ అన్నయ్య నన్ను వెళ్ళగొడుతున్నాడు. నూరేళ్లు చల్లగా ఉండు. పిల్లాపాపలతో కళకళ్లాడుతూ మీ అన్నయ్య కళ్లకు పండగ చేయి. ఇప్పుడు ఈ ఆశీర్వచనాలు ఎందుకని ఆశ్చర్యపోతున్నావా? ఈ భూమి మీద నాకు రుణం తీరిపోయినట్టుగా ఉంది. నీ పెళ్లికొచ్చి ఆశీర్వదించడానికి నేనుంటానో లేదో, అందుకే ఇప్పుడే ఆశీస్సులు అందజేస్తున్నాను.
అంజు బిగుసుకుపోయినట్టుగా చూస్తుంటే వంశీ కన్నీళ్ల పర్యంతమైపోయాడు. ఏంటా పిచ్చిమాటలు? ఎల్లుండి అంజు ఎంగేజ్మెంట్. ఊపిరి సలపని పనుల్లో ఉన్నాను. మన గురించి ఆలోచించి సరైన నిర్ణయం తీసుకోవడానికి నా బుర్ర అసలు పనిచేయడం లేదు. నాకు రెండు రోజులు టైం ఇవ్వు. ఈ ఫంక్షన్ అయిపోగానే మనం కూర్చుని తీరిగ్గా చర్చిద్దాం. ఈలోగా తొందరపడి ఏ నిర్ణయం తీసుకోవద్దు ప్లీజ్. వినయ మాట్లాడలేదు. ప్రాణంలేని బొమ్మలా కదిలి వెళ్ళిపోయింది. వంశీ తలపట్టుకుని కూర్చుండిపోయాడు. నీలో ఇంత గుట్టు, ఇంత నటన ఉన్నాయని తెలుసుకోలేకపోయానన్నయ్య. వదిన రావాలి వదిన రావాలి అని నేను గొడవ చేసినప్పుడల్లా అసలు అలాంటి ఊహలే లేనట్టుగా ఎంత చక్కగా అభినయం చేశావు. వంశీకేసి ఆశ్చర్యంగా నిష్ఠూరంగా అంది అంజు. నీ పెళ్ళయ్యాక నేను చేసుకుంటాను అన్నాను గాని అసలు పెళ్ళే వద్దని లేదుగా. నీ ప్రేమ వ్యవహారం ఆరేళ్లుగా ఎంత గుట్టుగా దాచావు. సినిమా లవర్స్లా మేం పార్కుల వెంబడి డ్యూయెట్టు పాడలేదు. ఆరేళ్లుగా మా ప్రేమ కొనసాగుతున్న స్నేహపరిధిని దాటలేదు. పెళ్ళయ్యేదాకా మా ప్రేమకు ప్రచారం అవసరం లేదనుకున్నాం. చెల్లెలకు కూడా చెప్పలేనంత గుట్టా నాకు చెబితే టామ్ టామ్ చేస్తాననుకున్నావా? నీకు చెబితే తొందరగా పెళ్లి చేసుకుని వదిన్ని తీసుకురమ్మంటావన్న భయం. ఇదంతా తెలిసాక ఆమెను ఎట్టి పరిస్థితుల్లోనూ నువ్వు చేసుకోవడానికి వీల్లేదని చెబుదామనుకుంటున్నాను. తనే చెప్పింది తన ప్రేమ వ్యవహారం బయటపడితే తన వాళ్ల వల్లే నీ ప్రాణానికి ముప్పుంటుందని. ఆయన ఎంపీ అయినంత మాత్రాన ఒకరి ప్రాణాలు తీయడం అంత తేలిక? మేజరైన ఆయన కూతురు ఆమె ఇష్టప్రకారం పెళ్లి చేసుకుంటే ఆయనకి కాదనే హక్కు ఎక్కడిది? మేం ఎవరికీ చెప్పకుండా వెళ్ళిపోయి పెళ్లి చేసుకుంటే ఎవరేం చేస్తారు? ఇన్నాళ్లు పెంచి పెద్ద చేసిన తల్లిదండ్రుల పట్ల ద్రోహం చేశామన్న గిల్టీనెస్ మమ్మల్ని జీవితాంతం వెంటాడకూడదనే సాధ్యమైనంతవరకు వాళ్ళని ఒప్పించే ప్రయత్నం చేయమన్నాను. వాళ్ళు ఒప్పుకోకపోతే మేం ఎలాగూ రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంటామనుకో. నువ్వామెను చేసుకోవడానికి నిన్ను వాళ్ళు బ్రతకనిస్తే కదా. అసలు నువ్వామెను చేసుకోవడానికి నేను ఒప్పుకుంటే కదా. వదినా వదినా అంటూ ప్రాణం తీసేదానివి కదే, ఇప్పుడు పెళ్లి చేసుకోవద్దు అంటావెందుకు? ఆశ్చర్యంగా అడిగాడు. పెళ్లి చేసుకో, ఈమెను మాత్రం కాదు. ఈమె తప్పితే నాకు పెళ్లి కాదే. ఎందుకు కాదు? ప్రేమంటే అంతే. జీవితంలో ఒక్కసారే ప్రేమిస్తాం, ఒక్కరినే ప్రేమిస్తాం. ప్రేమ ఒకరితో పెళ్లి ఒకరితోనా? ఊహించడానికే నాకు కష్టంగా ఉంది. బరువుగా నిట్టూర్పు విడిచాడు. ఈ పెళ్లి ఇంకా మూడు నెలలుంది. ఈలోగా నేను ఏదో ఒక నిర్ణయం తీసుకోవాల్సి వచ్చేట్టుంది. పాపం వినయం చూస్తే చాలా బాధేస్తుంది. పిచ్చిది, ఏం చేసుకుంటుందో ఏమో. అతడి గొంతులో గాదగాదికం, కళ్లల్లో నీళ్లు. అతడు వినయను ఎంతగా ప్రేమిస్తుంది చెప్పక చెబుతున్నట్టుగా ఉన్నాయి. అన్నయ్యకి తనంటేనే ప్రాణాధికం కాదు, మరో అమ్మాయి కూడా ప్రాణాధికం అన్న విషయం మొదటిసారిగా తెలిసి అంజు మనసెందుకో అసహనానికి లోనైంది. అది కొంచెంసేపే. ఆమెలో ఉన్న సంస్కారం ఆమె మనసుకు సర్ది చెప్పుకుంది. ఈరోజు కాకపోయినా రేపైనా మరో అమ్మాయికైనా అతడి ప్రేమని ఆప్యాయతని పంచి జీవిత భాగస్వామిగా అతడి జీవితంలోకి ఆహ్వానించవలసిందే కదా. అన్నయ్యే సర్వస్వం అనుకున్న తను ఉదయకి జీవిత భాగస్వామిగా మారిపోతుంది కదూ.
ఉదయ్తో తన పెళ్లి నిశ్చయం కాగానే అతడి మీద ఎంత ఇష్టాన్ని పెంచేసుకుంది. అతడు ఒక్క పూట ఫోన్ చేయకపోతే గిలగిల్లాడే స్థితికొచ్చేసింది. మరి అన్నయ్య ప్రేమకు ఆరేళ్ల వయసు. ప్రేమించిన వాణ్ణి చేసుకోలేక, పెద్దవాళ్లు నిర్ణయించిన సంబంధం చేసుకోలేక వినయ ఏదైనా అఘాయిత్యానికి తలపెడితే అన్నయ్య తట్టుకోలేడు అనిపించింది. ఆ రోజే అంజుకి ఉదయ్కి నిశ్చితార్థం. పెళ్లికి చేసినంత ఆర్భాటంగా ఏర్పాట్లు చేశాడు వంశీ. పెళ్లికి ఎలాగా అందరికీ శుభలేఖలు పంచి పిలుస్తాం కదా అని నిశ్చితార్థానికి బాగా దగ్గర బంధువులు మాత్రం పిలుచుకొచ్చాడు ఉదయ్ తండ్రి బలరామయ్య. వాళ్ళు ముప్పై నలభై మందికి దాటలేదు. వంశీ తరపున పెద్దగా బంధువులు లేరు. విశాలను చంద్రశేఖర్ బలవంతంగా తీసుకొచ్చాడు. ఇలాంటి సమయంలో రాకపోతే అందరూ చీకొడతారని. మంది పలచనై అంత పెద్ద ఫంక్షన్ హాల్ వెలవెలబోయినట్టుగా అనిపిస్తుంటే చంద్రశేఖర్ అన్నాడు, ఈ మాత్రం దానికి ఫంక్షన్ హాల్ అనవసరంగా తీసుకున్నామేమో అనిపిస్తోందిరా. మనింటి డాబా మీద షామియానా వేసి భోజన కార్యక్రమం ఎప్పట్లాగే క్యాటరింగ్ వారికి అప్పగిస్తే సరిపోయేది. బాబాయ్, వాళ్ళు ఎంతమంది వచ్చారని కాదు ముఖ్యం, వచ్చిన వాళ్ళకి మనం ఎంత బాగా మర్యాద చేశామనేదే ముఖ్యం. మన ఏర్పాట్లు ఉదయ్ తల్లిదండ్రులను సంతృప్తిపరిస్తే చాలు. ఎంగేజ్మెంట్కే ఇంత ఘనంగా ఏర్పాట్లు చేస్తే పెళ్లికి ఇంకెంత ఘనంగా చేస్తారో అనుకుంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్కి సరిపోయినట్టుగా లేకపోతే? వాళ్ళు ఊహించిన దానికంటే ఎక్కువే చేస్తాను బాబాయ్. నాకుంది ఒక్క చెల్లెలు. ఆమె పెళ్లికి ఎంత ఖర్చు పెట్టినా తక్కువే. ఉదయ్ ఎలాగో కట్నం తీసుకోవడం లేదు. ఎంగేజ్మెంట్కి పెళ్లికి కొంచెం భారీగా ఖర్చు పెట్టకపోతే ఎలా? రెండు బిల్డింగుల్లో ఒకటి తీసేసావా ఏంటి? రామ్నగర్ ఏరియాలో నాన్న ఒక ఫ్లాట్ కొనిపెట్టాడు బాబాయ్. ఇప్పుడు దానికి మంచి ధర పలుకుతుంటే అమ్మేశాను. ఏ ఐదారు లక్షలు వస్తుందనుకుంటే ఇద్దరు వ్యక్తుల మధ్య పోటీ ఏర్పడి పది లక్షలకు పోయింది. అంజు అదృష్టవంతురాలు బాబాయ్. దాని పెళ్లికి ఏ ఇబ్బంది పడకుండా డబ్బు చేతికొచ్చేసింది. సంబంధాల కోసం ఎక్కడా తిరగకుండా వరుడే ఇంటికి నడిచొచ్చాడు. ప్రాణ స్నేహితుడే బామరుదవుతున్నాడు. ఆనందంతో వంశీ కళ్ళు చెమ్మగిల్లాయి. మూడు లక్షలు మొన్న అడ్వాన్స్గా ఇచ్చేశారు. సరిగ్గా నెలకి మిగతా డబ్బులు ఇచ్చేసి రిజిస్ట్రేషన్ చేయించుకుంటామన్నారు. ఫంక్షన్కి వచ్చిన వాళ్ళందర్నీ పేరు పేరునా పిలిచి టిఫిన్లు చేయించారు వంశీ, చంద్రశేఖర్లు. పన్నెండు గంటల వరకు దుర్ముహూర్తం ఉందంటే అందరూ కబుర్లు చెప్పుకుంటూ కుర్చీల్లో కూర్చున్నారు. నిశ్చితార్థానికి సరంజామా అంతా రెడీగా పెట్టుకున్నారు. ఆడాళ్ల మధ్య నగల గురించి, చీరల గురించి కబుర్లు దొర్లుతున్నాయి. వాటి మధ్య అమెరికా కబుర్లు. అమెరికాలో ఉన్న మా అమ్మాయికి వచ్చే నెల డెలివరీకి డేట్ ఇచ్చారు. పురుడు పోయడానికి అమెరికా వెళుతున్నాను అని ఒక ఆవిడ చెబితే, ఈ మధ్యే అమెరికా వెళ్ళొచ్చిన ఒక ఆవిడ అమెరికా నుండి మొన్నే వచ్చానా అంటూ అక్కడి సంగతులు గొప్పగా చెప్తుంది. ఒక కప్పు కాఫీ యాభై రూపాయలు, ఒక పాలకూర కట్ట పది రూపాయలని.
మగవాళ్లు రాజకీయాల్లో మునిగిపోయారు. అయ్యా, దుర్ముహూర్తం పోయి సుముహూర్తం వచ్చేసింది. ఇక పీటల మీద కూర్చుంటే కార్యక్రమం మొదలు పెడతాను, పురోహితుడు పిలిచాడు. ఇరువురు పెద్దలు ఎదురెదురుగా కూర్చున్నారు. పెళ్లి కూతుర్లా అలంకరింపబడిన అంజనిని క్రీగంట చూస్తూ కూర్చున్నాడు ఉదయ్. ఎర్రచీర రంగు ఆమె చెంపల్లో ప్రతిఫలిస్తూ చాలా అందంగా కనిపిస్తోందామె. అతడి పెదవుల మీద చిరునవ్వు చిందులే సాగింది. నునుసిగ్గులతో ఓరకంట చూస్తోంది అంజు. అగజానన పద్మార్కం అంటూ పురోహితుడు గణపతి పూజ ప్రారంభించాడు. విక్రమ్ తన స్నేహితుల్ని వెంటేసుకుని హాల్లో ప్రవేశించాడు. వింటి నుండి వదిలిన బాణంలా సరాసరి వేదిక దగ్గరికి దూసుకొచ్చాడు. ఎవడ్రా నా అంజుతో ఎంగేజ్మెంట్ చేసుకుంటున్న అల్పాయుష్కుడు? నిప్పులు చెరుగుతున్నట్టుగా అన్నాడు. ఒక్క క్షణం అక్కడ సూది పడితే వినిపించేంత నిశ్శబ్దం అలుముకుంది. ఉదయ్ తేరుకుని చివును లేచాడు. నేనేరా పెళ్ళికొడుకుని. ఓ నువ్వేనా నువ్వేనా అండంలో ఏదో వెటకారం ధ్వనింపజేశాడు విక్రమ్. నీ చేతిలో ఆయువు మూడినవాడు వీడేనన్నమాట. విక్రమ్ వెంట తోకలా తిరిగే మధు అన్నాడు. ఇంకొకరు ప్రేమించిన పిల్లను, ఇంకొకరికి మనసిచ్చిన పిల్లను పెళ్లి చేసుకోవడానికి నీకు సిగ్గుగా లేదురా? అంతా తెలిసి కూడా ఆమెతో ఎంగేజ్మెంట్కి తయారయ్యావంటే నువ్వసలు మగాడవేనా అన్న అనుమానం వస్తోంది. జీన్స్ ప్యాంటు జేబుల్లో చేతులు దూర్చి స్టైల్గా నిలబడి అతడు చేస్తున్న వెటకారానికి మండుకొచ్చినట్టుగా అయింది విక్రమ్కి. నేను మగాణ్ణో కాదు ఇప్పుడే చూపిస్తాన్రా. విక్రమ్ చెంప చెళ్ళు మనిపించాడు. విక్రమ్ రివెంజ్ తీర్చుకునే ప్రయత్నం చేయలేదు. చాలు, ఇంతటితో చాలు, ఒకటికి వంద తినాల్సి వస్తుంది నువ్వు, కూలుగా అన్నాడు. నేనసలు నరుక్కోవడానికి చంపుకోవడానికి రాలేదు. మర్యాదగా ఈ ఎంగేజ్మెంట్ని ఆపమని చెప్పడానికి వచ్చాను. ఎంగేజ్మెంట్ని ఆపమని చెప్పడానికి నువ్వెవడివిరా? ఉప్పెన్లా విరుచుకుపడ్డట్టుగా వంశీ కోపావేశాలతో ఊగిపోతూ విక్రమ్ని తన్నడం మొదలుపెట్టాడు. విక్రమ్ స్నేహబృందం అతన్ని లాగేసి మళ్లీ కొట్టకుండా పెడరెక్కలు విరిచి పట్టుకున్నారు. నేను ముందే చెప్పాను, కొట్టుకోవడానికి చంపుకోవడానికి రాలేదని. ఈ ఎంగేజ్మెంట్ని ఆపి అంజు నాది అని చెప్పడానికి వచ్చాను. దయచేసి ఈ ఎంగేజ్మెంట్ని ఆపేయండి, ప్రేమికుల్ని విడదీకండి. దయచేసి ఒక్క క్షణం మీరంతా నిశ్శబ్దంగా ఉండి నేను చెప్పేది వినండి. అంజు క్లాస్మేట్ నేను. మూడేళ్లుగా మేం ప్రేమించుకుంటున్నాం. మా ప్రేమకు సాక్ష్యం ఈ ఫోటోలు చూడండి. కుర్చీల్లో కూర్చున్న వాళ్ళకే కాదు, వేదిక మీదున్న పెద్దలకు తమతో తెచ్చిన ఫోటోలను పంచడం మొదలుపెట్టారు విక్రమ్ స్నేహితులు. ఫోటోలు చూస్తున్న అందరి కళ్లల్లో విభ్రాంతి, జుగుప్స నిండిపోయాయి. మరొక ఫోటోలో ఆమె అదరచుంబనం చేస్తున్న విక్రమ్. ఉదయ్ తల్లిదండ్రుల ముఖాలు వెలవెలబోయినట్టుగా అయ్యాయి. బంధువులందరి ముందు తల తీసేసినట్టుగా అనిపించింది. ఏంట్రా ఇది, ఏంటిది? కోపంతో జేవురించిన ముఖంతో అడిగాడు బలరామయ్య. మీరు వీడి మాటలేమీ నమ్మకండి నాన్న, ఇదంతా ఈ రాస్కేలాడుతున్న నాటకం. ఈ ఫోటోలు వీడు సృష్టించినవి. అంజనికి ఈ ఫోటోలతో ఏ విధమైన సంబంధం లేదని ఖచ్చితంగా చెప్పగలను. అంజన వాణ్ణి ప్రేమించలేదు. వీడే వీడే ఆమెను ప్రేమిస్తున్నానని, పెళ్లి చేసుకుంటానని వెంటబడి వేధించుకు తింటున్నాడు. ఆ సంగతి తెలిసి నేను వంశీ వాడికి దేహశుద్ధి చేశాం. అయినా వాడికి బుద్ధి రాలేదు.
ఈ ఫోటోలు ఎవరూ కావాలని సృష్టించినవి కావు. వీళ్ళిద్దరూ అది కాలేజీ అని కూడా చూడకుండా పరవశంతో ఒకరి కౌగిలిలో ఒకరుండగా నేనే నా కెమెరా సెల్తో ఫోటోలు తీశాను. రంజన్ తనేదో ఘనకార్యం చేసినట్టుగా చెబితే పున్నమి నాగుల్లా పెనవేసుకుపోయిన ఆ దృశ్యానికి మేమే సాక్షులం అన్నారు విక్రమ్తో పాటు వచ్చిన మిగతా వాళ్ళు. వాళ్ళు చెప్పేదంత అబద్ధం. అంజుకి కళ్లల్లో నీళ్లు తిరిగిపోతుంటే ఆక్రోశిస్తున్నట్టుగా అంది. వాడు నన్ను బలవంతంగా కౌగిలించుకుని ముద్దు పెట్టుకున్నాడు. వాడినప్పుడే చెప్పుతో కొట్టి ప్రిన్సిపల్ దగ్గరికి తీసుకెళ్లి కంప్లైంట్ చేశాను. ఆయన వాణ్ణి వారం రోజుల పాటు కాలేజీ నుండి సస్పెండ్ చేశారు కూడా. అమెరికా మొగుణ్ణి చూసుకుని ఇన్ని అబద్ధాలాడతావా అంజు? జాలిగా చూశాడు విక్రమ్. మేమిద్దరం ప్రేమించుకున్నమాట వాస్తవం సార్. అంజు అన్నయ్యకి భయానికి అలా మాట్లాడుతోంది. మా ప్రేమ గురించి తెలిసి అంజు అన్నయ్య నాతో గొడవపడ్డమాట నిజమే. తన చెల్లెల్ని నాకిచ్చి చేయడం ఇష్టం లేదన్నాడు. నన్ను మరిచిపోయి తన ఫ్రెండ్ని చేసుకోమని బలవంతం పెట్టాడు. తన మాట కాదంటే తను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరించాడు. అందుకే అంజు అలా మాట్లాడుతోంది. ఎవరి మాటలు నమ్మాలో ఎవరి మాటలు నమ్మకూడదో అర్థం కావడం లేదు. బలరామయ్య తల పట్టుకున్నాడు. సంబంధం కుదుర్చుకునే ముందే సాంప్రదాయం, కులం, గోత్రం అన్నీ విచారించారా లేదా? ఎవరో అన్నారు. మేం విచారించడానికి అవకాశం ఎక్కడదొదినా? వాడే సంబంధం ఖాయం చేసుకునొచ్చి మాట మాత్రంగా మాకు చెప్పాడు. వాడు ఖాయం చేసుకున్నాక మనం ఏమన్నా బాగుండదని మేం తలొగించాం. ఆ మాత్రం మర్యాదైనా మాకుంచాడు కదా అని సంతోషించాం. విదేశాలకు వెళ్లిన పిల్లలు ఎంతమంది పెద్దవాళ్లకి తెలియకుండా పెళ్లిళ్లు చేసుకుని ఏకంగా పిల్లలతో దిగడం లేదు. కనీసం మా చేతుల మీదుగా పెళ్లి చేసే అవకాశమైనా మాకిప్పించాడు కదా అని సంతోషించాం అంది ఉదయ్ తల్లి. పెద్దలు కుదిర్చిన సంబంధాలు కలకాలం నిలుస్తాయని ఊరికేనలేదు పెద్దలు. కులం, గోత్రం, సాంప్రదాయం, మంచి చెడ్డ అన్నీ విచారించే కదా సంబంధాలు కుదిర్చేది. ఆడపిల్లలను చదివిస్తే ఒక చిక్కు, చదివించకపోతే ఒక చిక్కు అన్నట్టుగా ఉందమ్మా ఈ కాలం. చదివించకపోతే చదువులేని పిల్లకి పెళ్లిళ్ళు కావు. చదివిస్తే ఇదిగో ఇలా స్వతంత్రం వచ్చేసినట్టుగా చెలరేగిపోతారు. పెద్దవాళ్ల కళ్ళుగప్పి వాళ్ల ఆటలు వాళ్ళాడతారు. ఎవరికి తోచింది వాళ్ళు అనేస్తున్నారు. అంతా గడబిడగా తయారైంది అక్కడ. తన ముఖం ఎక్కడ తీసిపెట్టుకోవాలో తెలియనట్టుగా అవమానభారంతో కుంగిపోతూ కూర్చుంది అంజు. సుధా, స్వప్న వచ్చినా తనకి సపోర్టుగా మాట్లాడేవాళ్లు. సుధా వాళ్ళక్క కూతురి బారసాలుందని రాలేదు. స్వప్న జ్వరం వచ్చిందని రాలేదు. ప్లీజ్ మీరు అతడి మాటలేమీ నమ్మకండి అంకుల్. నా చెల్లెలికి సంబంధం చెడగొట్టడానికి ఒక ప్లాన్ ప్రకారం వచ్చాడు వీడు. దయచేసి అనుకున్న టైంకి అనుకున్న కార్యక్రమం జరిగిపోనివ్వండి. మీరు పీటల మీద కూర్చోండి అంకుల్ ప్లీజ్ అభ్యర్థనగా చేతులు జోడించాడు వంశీ. అయ్యగారు, మీరు పూజ ప్రారంభించండి. బలరామయ్య కదల్లేదు. ఏటో నిర్ణయించుకోలేనట్లుగా ఉన్నాడాయన. అంజనని అపార్థం చేసుకోకండి నాన్నగారు. అంజు గుణం నాకు బాగా తెలుసు. ఆరేళ్లుగా అంజు నాకు తెలుసు. ఈ రాస్కెల్ గురించి కూడా నాకు తెలుసు. ఇంజనీరింగ్లో చేరినప్పటి నుండి ఈ వెధవ ఆమెను ఎన్ని విధాలుగా వేధిస్తున్నాడో అంజన నాతో చెప్పింది. ఏదీ దాచలేదు. అంజన వాణ్ణి ప్రేమిస్తుంది అనడం శుద్ధ అబద్ధం. వాడిది వన్ వే ట్రాఫిక్ లాంటి ప్రేమ. దానికి అంజన బాధ్యతంతా.
నిజమేమిటో అబద్ధమేమిటో ఆ భగవంతుడికే తెలియాలి. ఇంత జరిగాక ఈ ఎంగేజ్మెంట్ జరపడం నాకు సమంజసంగా అనిపించడం లేదు. ఇది జరిగితే బంధువులందరి ముందు అపహాస్యం పాలవక తప్పదు. ఉదయ్, మనమిక బయలుదేరడం మంచిది గంభీరంగా అన్నాడు బలరామయ్య. ఇంకా కూర్చున్నవెందుకే, లే. ఆయన భార్యని లేవమంటుంటే వంశీ ఏకంగా ఆయన కాళ్లు పట్టేసుకున్నాడు. ఈ విషయంలో నా చెల్లెలికి ఏ పాపం తెలీదంకుల్. అది వాణ్ణి ప్రేమించలేదు. వాడి ప్రేమని తిరస్కరించినందుకే వాడిలా పగబట్టాడు. మీరిలా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోతే ఆ అవమానం భరించలేక నేను నా చెల్లెలు ఆత్మహత్య చేసుకోవాల్సి వస్తుంది. ఆత్మహత్య చేసుకుంటామని బెదిరించి బలవంతంగా నీ చెల్లెల్ని వాడికి అంటగట్టాలనుకుంటున్నావా? ఆయన తీక్షణంగా అడిగాడు. మిమ్మల్ని బెదిరించే స్థితిలో ఉన్నానా? మీరిలా ఎంగేజ్మెంట్ క్యాన్సిల్ చేసి వెళ్ళిపోతే జరిగేది చెబుతున్నా. మీరు ఏదో అయిపోతారని నా పరువు తీసుకోలేను కదా. ఇక ఉదయం కల్పించుకోక తప్పలేదు. ఏంటి నాన్న ఇది? నిజానిజాలు గ్రహించే ప్రయత్నం చేయకుండా మీరు ఏకపక్షంగా ఒక నిర్ణయానికి వచ్చేయడం బాగాలేదు. మీ తొందరపాటు నిర్ణయం వల్ల అవతల ఒక ఆడపిల్ల జీవితం నాశనం అవుతుందానా? వాడా పిల్లను కౌగిలించుకుని ముద్దు పెట్టుకుంటున్న ఫోటోలు చూసాక కూడా నువ్వు ఆ పిల్లను వదులుకోవడానికి సిద్ధపడడం లేదంటే నీకసలు సిగ్గు శరం ఉన్నాయా అన్న డౌట్ వస్తుందిరా. ఈ విక్రమ్ గురించి నాకంతా తెలుసు నాన్న. ఈ ఫోటోలు బోగస్వి. అంజనిని అల్లరిపెట్టడానికే వాటిని సృష్టించాడు విక్రమ్. ఇంకేం మాట్లాడకురా, నువ్వేం చెప్పినా నేను వినదలుచుకోలేదు. ఆ పిల్లనే చేసుకోవాలనే పట్టుదల నీకుంటే మేం లేమననుకో. లేరమ్మా, ఇంకా కూర్చున్నావెందుకు? ఎంత ప్రాధేయపడినా ఈ ఎంగేజ్మెంటు జరగదనిపించి హతాశుడైపోయాడు వంశీ. విక్రమ్ని గొంతు పిసికి చంపేయాలన్నంత కోపం వచ్చింది. గొడ్ల నీరు కుక్కుకుంటున్న చెల్లెల్ని చూసేసరికి అతడికి గుండె తరుక్కుపోయినట్టుగా అయింది. చెయ్యని నేరానికి శిక్ష అనుభవించాల్సిన కర్మ పట్టింది దానికి. అసలు మంచి జాబొచ్చేదాకా పెళ్ళొద్దంది. తనే బలవంతం చేసి ఉదయతో పెళ్లి కొప్పించాడు. తప్పంతా తందే, తనవల్లే ఈరోజు ఇంతమంది ముందు అది తలదించుకోవాల్సి వచ్చింది. చంద్రశేఖర్ కూడా బలరామయ్య చేతులు పట్టుకున్నాడు. లాభం లేకపోయింది. ఇదంతా చూస్తున్న విశాలకు పండగ చేసుకున్నంత ఆనందంగా ఉంది లోలోపల. అందరూ వెళ్ళిపోవడానికి ఉద్యుక్తులవుతుంటే విక్రమ్కి అతని స్నేహితులకి కలిగిన ఆనందం అంతా ఇంతా కాదు. కేరింతలు కొడుతూ ఆనందంతో గంతులు వేశారు. వాళ్ళు వెళ్ళిపోతున్నారని బాధపడకు బావా, నేనొచ్చిందే ఈ సంబంధం నుంచి తప్పించడానికి కదా. కూర్చోండి పీటల మీద, ఎంగేజ్మెంట్ ఎందుకు, ఏకంగా తాళే కట్టేస్తాను అంటూ జేబులోంచి తాళి తీశాడు. పెద్దలు ఎలాగో వచ్చారు కదా, మీరంతా కూర్చోండి, మమ్మల్ని ఆశీర్వదించండి. అంజు, కళ్ళు తుడుచుకో, ఇక మనల్ని ఎవరూ విడదీలేరు. మీ అన్నయ్య ఏమీ ఆత్మహత్య చేసుకోడు. మన పెళ్ళైతే అన్నీ సెటరేట్ అయిపోతాయి. ఇప్పుడు ఉడికిపోయిన వాళ్ళంతా కూలైపోతారు.
ఒక చేత్కారమైన చూపు చూసి ముఖం తిప్పుకుంది అంజు. ఇంకా ఏం చూస్తావు బేపనయ్యా, పెళ్లి మంత్రాలు చదువు రంజన్ అరిచాడు. ఇంకా బ్రతకనివ్వన్రా, చంపేస్తాను. రుద్రావతారం ఎత్తినట్టు అయిపోయాడు వంశీ. పళ్ళు నూరుతూ పిచ్చికోపంతో విక్రమ్ గొంతు పట్టుకున్నాడు. అతడి స్నేహితులు వంశీని లాగేశారు. విక్రమ్ మెడ విదిలిస్తూ, కాళ్ళు కడగాల్సిన చేతులతో నన్ను కొట్టొద్దని నీకిదివరకే చెప్పాను. అయినా నువ్వు వినడం లేదు. అంజు నాదని నా నుంచి వేరు చేయలేవని ఇదివరకే చెప్పాను. అయినా నువ్వు వినడం లేదు. నువ్వు కష్టపడి ఏ సంబంధం కుదుర్చుకున్నా నేను ఇలాగే చెడగొడుతుంటాను. ఎందుకొచ్చిన కష్టం బావా, మా మీద అక్షంతలు వేసి శుభం పలకరాదా? వాడికి జవాబు చెప్పడం కూడా అనవసరం అన్నట్టుగా వాడితో ఏం మాట్లాడకుండా వెళ్లి బలరామయ్యను ప్రాధేయపడ్డం మొదలుపెట్టాడు వంశీ. నువ్వేం చెప్పినా నా నిర్ణయం మారదు. నీ చెల్లెలు దోష నిర్దోష అని నేనేం నిర్ణయించడం లేదు. కాని ఇక్కడింత అల్లరి జరిగాక నీ చెల్లెలతో నా కొడుకు ఎంగేజ్మెంట్ జరుగుతుందని ఎలా అనుకుంటున్నావు? నీది ఆశే కాదు, దురాశ కూడా. సారీ వంశీ, ఆయనకు వినరు. అంజు ఈ విషయంలో నిర్దోషని తెలిసినా ఏమీ చేయలేకపోతున్నాను. మా వాళ్ళని కాదని నేనొక్కణ్ణి కూర్చుని ఎంగేజ్మెంట్ చేసుకుంటే వాళ్ళు చాలా బాధపడతారు. ఊరికే బాధపడ్డం కాదు, మా నాన్న నాకు పిండాలు పెట్టినా పెడతాడు. నేను నిదానంగా వాళ్ళని కన్విన్స్ చేయడానికి ప్రయత్నిస్తాను. అంజు, రెండు మూడు రోజుల్లో తిరిగొస్తాను. ఈలోగా నువ్వు ఏ అఘాయిత్యానికి పాల్పడకు. వంశీ, అంజు జాగ్రత్త. ఎంగేజ్మెంట్కని తెచ్చిన చీర, పళ్ళు, పూలు, డైమండ్ రింగ్తో సహా కెంపుల సెట్టు అన్నీ బ్యాగులో సర్దసాగింది రమాదేవి. ఉదయ్ కూడా తల్లిదండ్రులతో పాటు ప్రయాణమవుతుంటే ఒక ప్రళయకెరటం విరుచుకుపడి సర్వనాశనం చేసిపోయినట్టుగా అనిపించింది అన్నా చెల్లెళ్ళకి. దుఃఖంతో మాటలు కరువైనట్టుగా బొమ్మల్లా నిలబడిపోయి చూడసాగారు. బలరామయ్య భార్య కొడుకుతో పాటు వేదిక దిగుతుంటే ఆడవాళ్లను చోట ఏదో కలకలం రేగింది. ఇరవై రెండేళ్లున్న ఒక అందమైన అమ్మాయిని నలభై ఏళ్లు పైబడిన ఒకతడు అబ్బా ఎంత అందంగా ఉన్నావు స్వీటీ అంటూ వాటేసుకోవడంతో రేగిన కలకలం అది. బాగా ఎత్తుగా, ఎత్తుకు తగిన లావుతో చామంచాయిగా ఉన్నాడతను. మెలితిప్పిన మీసాలను చూస్తే బాగా కొరుకు మనిషేమో అనిపించక మాందు. ఆ అమ్మాయి చాచిపెట్టి ఒక్కటివ్వడమే కాదు, తిట్టాల్సిన తిట్లన్నీ తిట్టసాగింది. అక్కడున్న వాళ్లంతా తిట్టడంలో తమ వంతు సహకారాన్ని అందివ్వడంతో అక్కడంతా సంతలా గోలగోలగా తయారైంది. నువ్వెంత పోలీస్ ఆఫీసర్వైతే ఏంటి, అందంగా ఉందని ఒక ఆడపిల్లని అందరూ చూస్తుండగా వాటేసుకుంటే ఎవరూ ఏమనరనుకున్నావా? క్యారెక్టర్ లేని మనిషివి, అసలు నీకెవరయ్యా ఈ పోలీసు ఉద్యోగం ఇచ్చింది? ఇదంతా బలరామయ్య కళ్ల ముందే జరిగింది. ఏంటిది రాజా, నువ్వేనా ఇలా ప్రవర్తించింది? నమ్మలేకపోతున్నాను. ఏమైంది నీకు? ఎస్పీగా ప్రమోషన్ రావడంతో కళ్ళు నెత్తికెక్కి కన్ను మిన్ను కానకుండా పోయాయా? ఒక వీధి రౌడీకి నీకు తేడా ఏముందిప్పుడు? దిగ్భ్రాంతిగా అడిగాడు. హాల్లో ఉన్న అందరి దృష్టి ఇటే డైవర్ట్ అయింది. ఆ అమ్మాయి చాలా అందంగా ఉంది బావా. ఆడవాళ్లల్లో చాలా అరుదుగా కనిపించే ఫిగర్. ఒక్కసారి కౌగిలించుకుంటే జన్మ ధన్యమైపోతుందనిపించింది.
అతడు వెకిలి నవ్వు నవ్వుతుంటే ఒళ్లంతా కారం రాచుకున్నట్టుగా అయింది బలరామయ్యకు. ఛీ, సిగ్గుమాలినవాడా, చేసిన పనికి తలదించుకోవాల్సిన వాడివి ఏదో ఘనకార్యం చేసినట్టుగా చెబుతున్నావా? అసలేమైంది నీకు? నువ్విలా చేశావంటే ఇంకా నమ్మలేకపోతున్నాను. బ్రహ్మకైనా పుట్టు రెమ్మ తెగులు అన్నారు కదా, అయినా తప్పంతా నాదే అయినట్టు నన్నే తిడతావెందుకు బావా? ఆ అమ్మాయిదేం లేదా? ఆ అమ్మాయిదేం తప్పుంది? కండకావరం ఎక్కింది నీకు. ఇదే కండకావరంతో ఆ విక్రమ్గాడు అంజన్ని కౌగిలించుకుంటే అది తొంటరి వెధవెవరో ఫోటో తీస్తే తప్పు అంజంది ఎలా అవుతుంది బావా? ఎందుకోసం ఆ పిల్లకు శిక్ష వేసి వెళుతున్నావు? అబ్బా, ఇది డ్రామానా? ఆయన రిలీఫ్గా ఒక నిట్టూర్పు విడిచాడు. ప్రాక్టికల్గా నా తప్పుని ఎత్తి చూపడానికా ఇది? ఆ పిల్ల అతడితో ఇన్వాల్వ్ కాలేదని ఏమిటి నీకు నమ్మకం? ఈ ఫోటోను బాగా పరిశీలించి చూడు బావా. ఆ పిల్ల అతడి కౌగిట్లో పరవశిస్తున్నట్టుగా ఉందా? ఊపిరాడనట్టుగా బిగుసుకుపోయినట్టుగా లేదు? నా ఉద్దేశం ప్రకారం వీడు ఒక ప్లాన్ ప్రకారమే ఆమెను కౌగిలించుకున్నాడు. ప్లాన్ ప్రకారమే ఫోటోలు తీయించాడు. వాణ్ణి వాడి తోకల్ని లాకప్లో పెట్టి తంతే నిజం కక్కుతారు. వాళ్ళ సంగతి నేను చూసుకుంటాగాని మీరు వెళ్ళి పీటల మీద కూర్చుని ఆ కార్యక్రమం పూర్తి చేయండి బావా. కానీ ఇంత జరిగాక చేయని తప్పుకు శిక్ష వేసే అధికారం మీకు లేనట్టే ఒక ఆడపిల్ల జీవితంతో చెలగాటమాడే హక్కు నీకు లేదు. ఇదే నీ కూతురైతే ఒక సిల్లీ సంఘటనతో జరగాల్సిన నిశ్చితార్థం జరగకుండా పోతే, అక్షింతలు వేసి ఆశీర్వదించడానికొచ్చిన బంధుమిత్రుల ముందే ఇంత అవమానం ఎదురైతే ఎలా ఉంటుందో ఒక్కసారి ఆలోచించి చూడండి. పదవుదయ్, నీకేం మీ మేనమామ సపోర్టు దొరికింది అంటూ బలరామయ్య తిరిగి వేదిక వైపు నడిచాడు. ఎస్పీ రాజశేఖర్ ఇందాక చెంపదెబ్బ బహుమతిగా ఇచ్చిన యువతి వైపు తిరిగాడు. సారీ అమ్మా, మా బావకు కొంచెం కనువిప్పు కావాలని నేనలా చేయాల్సొచ్చింది. పర్వాలేదంకుల్, ఆ అమ్మాయి హాయిగా నవ్వేసింది. ఉదయ్ మేనమామ ఎస్పీ అని ఆయన అక్కడున్నాడని తెలిసేసరికి విక్రమ్ అతడి స్నేహితులు ముఖాలు నల్లబడిపోయాయి. చల్లగా జారుకున్నారు. ఉదయ్తో అంజన ఎంగేజ్మెంట్ నిర్విఘ్నంగా జరిగిపోయింది. వంటకాలను మెచ్చుకుంటూ, అరేంజ్మెంట్స్ని మెచ్చుకుంటూ అతిథులు తృప్తిగా భోంచేశారు. భోజనాలు బ్రహ్మాండంగా ఉన్నాయి వంశీ అంటూ మెచ్చుకున్నాడు రాజశేఖర్. అక్కడి నుండి తిన్నగా ఇంజనీరింగ్ కాలేజీకి వెళ్ళాడు. ప్రిన్సిపాల్ని కలిసి, అంజనా క్లాసు పిల్లల్ని కలిసి ఎంక్వైరీ ముగిస్తూనే బావగారికి ఫోన్ చేశాడు. నీ కాబోయే కోడలు ఒక వజ్రపు తునక. చదువులో ఫస్టు, తన చదువేమో తనేమో. నీ ఇంటి పరువు ప్రతిష్టలను పెంచేదే గాని మచ్చ తెచ్చేది మాత్రం కాదు. ఆమె విషయంలో ఇక నువ్వు నిశ్చింతగా ఉండొచ్చు. ఏ నష్టం జరగకుండా ఒక ఉప్పెన వచ్చి వెళ్ళిపోయింది అనుకుంటుంటే మరో ఉప్పెన ప్రళయఘోష చేస్తూ వచ్చి పడింది. ఫంక్షన్ అయిపోయి ఎక్కడి వాళ్ళక్కడికి వెళ్ళిపోయాక క్యాటరింగ్ వాళ్ళకి, హాలు వాళ్ళకి అమౌంట్ సెటిల్ చేస్తుండగా వంశీ జేబులో సెల్ మోగింది. స్విచ్ ఆన్ చేసి హలో అన్నాడు. వంశీమోహనేనా మాట్లాడేది? అవతల నుండి దుఃఖంతో వణుకుతోన్న గొంతు, అపరిచితమైన ఆడగొంతు, పోల్చుకోలేకపోయాడు.
వంశీనే. ఎవరు మీరు? వినయ మదర్ని. ఒకసారి గాంధీ హాస్పిటల్కి రాగలరా? దేనికి? మనసు ఏదో కీడును శంకించగానే కళావిహీనమైంది అతని ముఖం. వినయ చావు బతుకుల మధ్య ఉంది బాబు. పాయిజన్ తీసుకుంది. స్పృహ కోల్పోయే ముందు నీ గురించి చెప్పి నీ ఒడిలో ప్రాణం వదలాలని ఉందని చెప్పింది. నీ సెల్ నెంబర్ తనే చెప్పింది. నెత్తిన పిడుగు పడ్డట్టుగా నిశ్చేష్టుడైపోయాడు వంశీ. ఇప్పుడెలా ఉంది? అతడి గొంతు వణికింది. లోపల డాక్టర్లు స్టమక్ వాష్ చేస్తున్నారు. ఇప్పుడేమీ చెప్పలేమంటున్నారు. అతడి ముఖం చూసి ఏదో జరగరాంది జరిగినట్టుగా గ్రహించింది అంజన. ఎక్కడ్నుండన్నయ్యా ఫోను? ఆందోళనగా అడిగింది. వినయ పాయిజన్ తీసుకుని చావుబతుకుల మధ్య ఉందట. బాబాయ్, నేను వెళుతున్నాను. అమౌంట్స్ మీరు సెటిల్ చేసి ఇచ్చేయండి. చేతిలో ఉన్న క్యాష్ బ్యాగ్ చంద్రశేఖర్కిచ్చేసి పొరుగును వెళ్లి స్కూటర్ స్టార్ట్ చేశాడు వంశీ. చంద్రశేఖర్ అయోమయంగా వినయ్ ఎవరమ్మా అని అడిగాడు. అన్నయ్య లవరు బాబాయ్. ఆ సంగతి నాకెప్పుడూ చెప్పలేదే. నాకే మొన్న తెలిసింది. రెండు రోజుల క్రితం వినయ రావడం అన్నీ చెప్పింది. నాకెందుకో భయంగా ఉంది బాబాయ్. ఆ అన్నయ్యని వాళ్ళేమైనా చేస్తారేమో. చచ్చేది చావక అన్నయ్య పేరెందుకు బయటపెట్టిందో ఏమో. నీ భయం అర్థం లేదమ్మా. కూతురు చావు బతుకుల మధ్య ఉండగా వాళ్ళు అన్నయ్య మీద దాడి చేసేంత అవివేకులనుకోను. వినయ బ్రతికిందా లేదా, అలాగే విక్రమ్ అంజు వెంట పడ్డం మానేశాడా లేదా అనే విషయాలు నెక్స్ట్ ఎపిసోడ్లో విందురుగాని.